సార్ సైజు చూడు, ఆయన సైజు చూడు,
అంటే ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో నేను నామినేషన్ ఫైల్ చేస్తున్నాను సర్వేపల్లి కాన్స్టిట్యున్సీకి. అట్లే ఇప్పుడే టెంటేటివ్గా బాబు గారి ప్రోగ్రామ్ అంటున్నారు, అది ఇంకా ఫైనలైజ్ కాలేదు. ఉంటే ఇరవయో తేదీ మధ్యాహ్నం నాలుగు గంటలకని అనేది. అది ఈరోజు పరిస్థితులు అయితే ఇక్కడ నేను వేదాయపాలెం గాంధీనగర్లో ఆఫీస్ కమ్ రెసిడెన్స్ ఇక్కడే ఉంటున్నాం మేము. మార్నింగ్ రోజు ఐదు ఆరు గ్రామాల నుంచి వచ్చి పార్టీలో చేరుతున్నారు. ఒక ట్రెండ్ క్రియేట్ అయింది, ఒక ప్రభంజనం. దీనికి కారణాలు ఏంటంటే, ఒకటి చంద్రమోహన్ రెడ్డి ఓడిపోయినాడు, ఏం తప్పు చేయలేదు అనే ఒక సానుభూతి, ఈసారి గెలిపిస్తాం. రెండు, ప్రభుత్వం మీద వ్యతిరేకత. మూడు, అన్నిటికంటే కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన అరాచకాలు, బహిరంగంగా పట్టుపోగులు దోపిడీ. నాలుగు, ఆయన అనుచరులు కొన్ని ప్రాంతాల్లో చేసిన దురాగతాలు, దోపిడీలు. ఇట్లా ఫోర్ టైప్స్లో నాకు అనుకూలంగా కలిసి వచ్చింది. మంచి ట్రెండ్ క్రియేట్ అయింది. దేవుడి దయ వల్ల ఇప్పుడుండే పరిస్థితులు అయితే మాకు ఇంటర్నల్ సర్వేస్ కానీ మన ప్రజల అభిప్రాయం కానీ భారీ మెజారిటీ వస్తుందనే అంచనాకి అందరూ వచ్చారు. ఓవర్ కాన్ఫిడెన్స్లో కూడా మేము పోవటం లేదు, జాగ్రత్త పడుతున్నాం. అందుకని దేవుడి దయ వల్ల సర్వేపల్లిలో మంచి ఘన విజయం సాధించే పరిస్థితులు ఈరోజు వచ్చినాయి. నామినేషన్కి కూడా అందరూ మేము సెంటర్ వెన్యూ ఫిక్స్ చేస్తాం, టైం ఫిక్స్ చేస్తాం. అది మూడు గంటలు అని చెప్పి టైం అంటున్నారు. మూడు అంటే ఏ పరిస్థితిలో త్రీ థర్టీ ఫోర్కి స్టార్ట్ అయిపోద్ది. మళ్ళీ ఫైవ్కి ఆయన బయలుదేరి కందుకూరు కందుకూరుకు పోవాలి. నైట్ లోపల ఒక సమాచారం కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి ఇస్తాము. తండోపతండాలుగా వచ్చి మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎండైనా వానైనా అందరూ వచ్చి దాన్ని జయప్రదం చేసిపోవాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇటు చూడు, ఇటు సార్ చూడు, ఫోటో తీసుకో.
చూడు, కండవా వేయచ్చు.
నేనే
ఇటు చూడు,
ఇంకేంటంటే దండలు మార్చుకోవటం అయింది. నాకు శాలువా, నేనే కండువా.
తీసుకోండి, అందరూ గ్రూప్ ఫోటో తీసుకున్నాం. ఇటు తిరుగు, కండవా వేయచ్చు. కండవా వేయచ్చు.
ఉద్యోగం ఇప్పించాలి, మనం చదువుకున్నాడు మంచి ఉద్యోగం ఇప్పించాలి.
మీ ఊరు ఒకటే ఉంది మరో అవి షేర్ చేస్తే నాకు పని అయిపోయింది. మీకు అవసరమైతే నేను కూడా వస్తాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.